ఏం పేరే పెద్ద మనిషి?
నా పేరు ఉమేష్.
మీరు ఏం చేస్తారు?
వ్యవసాయం చేస్తా, ఆటో నడుపుతా,
చూసా అంటే ఎంత ఎన్ని ఎకరాలు ఉందా?
కౌలుకే చేస్తా.
ఆహా, కౌలు చేస్తావా? ఆటో నడిపిస్తావా? ఎక్కడి నుంచి ఎక్కడ నడిపిస్తావు?
భువనగిరి నుంచి మేడిపల్లి.
మేడిపల్లి నడిపిస్తావు. Hyderabad మేడిపల్లికా?
ఇక్కడనే.
ఇక్కడ మేడిపల్లికా? ఎట్లా ఉంది ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఏమన్నా మీకు ఇబ్బంది అవుతుందా?
ఏ వేస్ట్ ఏముంది, పబ్లిక్ లేరు, ఏం లేరు,
అంతేనా? మరి మీకు ఏదో పన్నెండు వేలు ఇస్తామన్నారు కదా ఈ రైతు డ్రైవర్లకు, అంతేనా?
ఏవి లేవు. పన్నెండు వేలు లేవు, ఏవి లేవు. డ్రైవర్లే ఉరి పెట్టుకొని చాచే కాలం ఉంది.
అంతేనా? అందులో మళ్ళీ ఇప్పుడు కౌలు రైతు నీకు కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టినట్టు rythu bandu లెక్క సంవత్సరానికి ఇట్లా పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి అన్నారు.
సిటీలో ఆగమాగం ఉంది. ఏరు ఇంతవరకు ఇంకేం చేయలే చేయలేక ఇంకా చేస్తామంటారు కానీ అది ఎప్పుడో ఇంకా ప్రాసెస్ అయ్యేది తెలియదు.
ఏమన్నా ఎంక్వైరీ చేసిరా? అదేంటి అంతేనా? ఎంత ఉన్నావు కౌలు రైతు? ఎంత తీసుకున్నావే?
ఎకరం ఎకరం ఎకరన్నర నాటే.
ఏం పెట్టిన వల్ల ఆటో పెట్టి ఎట్లా తీసుకుంటావు కౌలును? కౌలు ఎట్లా తీసుకుంటావు అంటే సంవత్సరానికి ఎంత ఇస్తావా లేకపోతే సరిసగం పొత్తులో వేస్తావా?
అంటే సంవత్సరం లెక్క కానీ పంటకు పంటకి ఇక పైసలు అంటే పైసలు, బియ్యం అంటే బియ్యం.
ఎంత ఇస్తావు సంవత్సరానికి? పంటలు అంటే పంటలు ఇస్తావు, బియ్యం అంటే బియ్యం. పెట్టుబడులు ఎట్లా పెట్టుకుంటావు?
పెట్టుబడి మేమే పెట్టుకుంటాం.
ఆయనకు నీళ్ళు, భూమి ఆయనది, పెట్టుబడి మొత్తం నీది. అదే ఇప్పుడు మరి కౌలు రైతులకు కూడా మేము పైసలు ఇస్తామని అన్నారు కదా, మరి ఇస్తున్నారా అని చెప్పేసి అన్న
అదే అన్నారు గవర్నమెంట్ అన్నది, ఇంతవరకు ఇంకా ప్రాసెస్ చేయలే కదా అంటారు కానీ ఇంకా అది వచ్చేది ఏందో సచ్చేది ఏందో తెలియదు.
వచ్చిందో సచ్చేది నమ్మకం లేదా?
నమ్మకం లేదు అది.
అంతేనా? మరి ఎట్లనే కౌలు రైతులకు కూడా నమ్మించి ఇలా ఓట్లు తీసుకునే మరి మీకు న్యాయం చేయకపోతే ఎట్లా?
ఎంతవరకు వస్తుంది
ఓవైపు నువ్వు ఆటో నడుపుకుంటేవి, అక్కడ ఫ్రీ బస్ పెట్టి అటు దెబ్బ అయిపోయాయి, మరి ఎట్లా
అదే ఉంది ఇక ఇప్పుడు ఆలోచిస్తున్నాం.
ఆలోచిస్తున్నా? ఎట్లా అనిపిస్తుంది మరి ఎనిమిదేళ్ళ congress పరిపాలన మంచిగా ఏమనిపిస్తుంది?
ఇక వచ్చేది ఐదేళ్ళ దాకా గిదే కొట్లాడాలి ఇక, గంతే ఉంది.
ఎందుకు మరి నిమ్మలంగా ప్రశాంతంగా నడుస్తున్న జీవితం తీసుకొచ్చి ఆడ కూర్చొని నెత్తి మీద కుంపటి పెట్టినట్టు అనిపించట్లే?
మరి ఇంకేముంది, వచ్చే ప్రభుత్వం ఓడగొట్టిరు congress congress వచ్చేదాకా గిదే అన్నారు. వచ్చినాక ఇవన్నీ హామీలు పెడుతురు, ఒక్కొక్కటి హామీలు అంటారు, ఏవి సక్సెస్ లేవు.
అంతేనా? ఇబ్బందికరమైన పరిస్థితి. మరి ఇది ఎట్లనే ఎట్లా నడుస్తుంది ఇప్పుడు? అప్పుడు ఎంత సంపాదించటం నువ్వు ఆటో డ్రైవర్గా, ఇప్పుడు ఎంత చేస్తున్నావు
అప్పటికు రెండు వేలు పదిహేను వందలు అట్లా సంపాదించేది, ఎక్కడెక్కడ పోను పదిహేను వందలు వెయ్యి రోజు.
రోజు? ఇప్పుడు
ఇప్పుడు రెండు వందలు కూడా వస్తలేవు.
Hyderabad వల్ల ఇబ్బంది పడుతుంటే మీరు ఇక లోకల్.
మా దిక్కు కూడా అంతేగా ఇక. ఒకటే బస్సు వేసిర్రు మా దిక్కు. ఆ ఒక్క బస్సు ఏముంది, ఆ పిల్లలకే పోతుంది వస్తుంది, పబ్లిక్ ఎవరు ఎక్కుతారు? ఈడెక్కి ఆడ దిగుతురు, అన్ని బండ్లు అయినాయి. ఆ బస్సు ఎక్కి ఆడ దిగుతురు, Hyderabad పోతురు. ఇంకేముంది,
ఏమున్నా మిగిలిన ఆడవాళ్ళంతా దాంట్లోనే ఎక్కిపోతుండే. అంతేనా?
ఏం లేదు.
మరి ఎట్లా ఈ కౌలు రైతుగా మరి గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తావు
ఇప్పుడు నడుస్తుందిగా ప్రాసెస్, మరి ఎంతవరకు వస్తుందో చూడాలి ఇక. అది రేపు మాపు అంటుండు, మరి ఎన్ని రోజులు జరు ఐదేళ్ళ దాకా జరుపుతాడా, మరి రెండు మూడు నెలల చేస్తాడా తెలియదు.
తెలియదా? మరి ఇట్నే జరిపితే ఏం చేస్తావు కౌలు రైతుగా?
ఇంకేం చేస్తాం, ఉన్న నెత్తికి బురద పెట్టుకుని కూర్చోవాలి ఇక ఐదేళ్ళ దాకా.
అంతే అంతేనా? ఏం పేరు పెద్దమ్మా?
అమృత.
అమృతనా? ఏం చేస్తావు?
ఇగోంది ఇదే గంప.
ఇదే గంపనా? ఏ మొత్తం చుట్టూ తిరగాలి అంతేనా?
ఇదే గంప. అంతే. భూమి లేదు, ఏం లేదు నైనా, పెద్దల నా నుంచి కూడా లేదు.
ఏమన్నా భూమి జాగా ఉందా? అదే అంతేనా? అస్సలే ఏ మొత్తం ఇదే గంప.
ఈ రెక్క ఓ బిడ్డ ఓ కొడుకు.
ఎంతమంది కొడుకులు బిడ్డలు? పెళ్ళిళ్ళైనాయా?
ఉమ్? ఉందా?
కాలే బీ కొడుకుండు.
ఉమ్. కొడుకుంటా పింఛన్ తీసుకుంటున్నావా?
తీసుకుంటున్నారు, రెండు వేలు వస్తున్నాయి.
ఏ రెండు వేలు నాలుగు వేలు రావాలిగా మరి, గవర్నమెంట్ మారింది.
ఇక ఇస్తలేరుగా.
అదే
ఏమో
మరి వాళ్ళు తీసుకుంటారా లేకపోతే
ఏమో వాళ్ళు తీసుకుంటారో ఏం కథ, నాకైతే వస్తలే అందరితోటి నేను.
అందరితోటి నువ్వా? భూమి జాగా ఏమైనా ఉందా?
ఏ లేదు నాయన, ఇల్లు ఉంది, ఇల్లు ఉంది కానీ ఇల్లు కట్టిస్తలేరు ఎవరు.
ఇక్కడ ఇల్లు ఇల్లు అదే ఉమ్.
నాకు ఇల్లు లేదు, ఇల్లు కట్టిస్తలేరు.
ఉమ్. మరి congress వచ్చిందిగా, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉంటారు అందరికి,
అడిగినా అడుగుతలేరు సప్పుడు కొడుకు. ఇక ఏమి ఇస్తారా దయ్య భక్తి అంతే.
అంతేనా? ఎట్లా ఉంది మరి కొత్తగా గవర్నమెంట్ వచ్చే congress వచ్చే?
ఇక ఎట్లుందని చెప్తానైనా ఇక అంత గట్టినే ఉంటుంది.
ఆ.
ఇక
అంత గట్టినే ఉందా? అప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే?
ఇక ఇప్పుడు ఎట్లుంటేనే గట్టినే ఉంది. ఇక
అప్పలేక అప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉండేనా?
ఇక అప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు అట్లనే.
ఎప్పుడు ఎట్లుందంటే అప్పుడు ఎట్లుందంటే మళ్ళీ నువ్వు సరిగ్గా చెప్పట్లేదు నాకు. అప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉండేనా?
అప్పుడు మంచిగానే ఉండే కేసీఆర్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు చేసారు.
ఉమ్. ఇప్పుడు
ఇక ఇప్పుడైతే కరెంట్ మాపయింది అంతే.
ఆ, అంతే సరిపోయిందా ఇక కరెంట్ మాపైతే?
ఇక సరిపోయిందంటే నా కడుపు నింత అన్నారు, పింఛను పెంచుతున్నారు, పెంచుతలేడు.
పిన్ కరెంట్ మాపైంది కదా, పింఛను పెంచకున్నాం కదా. ఆ, ఇప్పుడు కరెంట్ మాపైంది ఇంకేంది మళ్ళీ పింఛను పెంచాలా ఇంకా నీకు?
పెంచొద్దానైనా ఏం లేదా.
కరెంట్ మాపైంది ఇంకెందుకమ్మా?
ఇక మాపైతే నేను కడుపుకు లేని దాన్ని, దిక్కు సక్కు లేని దాన్ని, గరీబ్ దాన్ని, తినబోతే తిండికి లేదు, కట్టబోతే బట్ట లేదు నాకు.
ఆ, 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 ఆ.
ఇక అట్లా ఎవరైనా పది రూపాయలు ఇస్తే బతికేదాన్ని నేను.
అంతే అంతేనా? ఉహుం. మరి ఏమన్నా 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 ఇప్పుడు revanth reddyకి ఏమన్నా చెప్పాలంటే చెప్పావు అలా చూసి.
revanth reddyకి ఏం చెప్పాలి, revanth reddyకే దయ పుట్టాలి ఇక నా మీద.
అంతేనా? పుడుతుందా?
ఏమో ఇక.
అంతేనా?